ఎందుకు సన్నగా అయిపోయాను. అయితే గ్లైకో
అంటే మీరు చూ ప్రాపర్ టైం చూపించుకుని మెయింటైన్ చేసే డ్రగ్స్ అది వాడలేదా సన్నానికి?
వాడాను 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 తర్వాత దాన్ని కరెక్ట్గా మెయింటైన్ చేశాను, ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ అంతా. షుగర్ కంట్రోల్ అయిపోయింది. షుగర్ కంట్రోల్ అయింది. కానీ ఒక్కటే ప్రాబ్లం ఏంటంటే తినలేకపో తినబుద్ధి కావట్లేదు.
ఆకలి అనేది ఇది కామెర్ల మూలంగా, జాండీస్ మూలంగా.
అదే అరుచి
ఇది ఎండోస్కోపీ, ఇది భయపడ
ఇప్పుడు ఎండోస్కోప్ ఎన్ని రోజుల క్రితం ఉంటున్నారు?
తెలిసి చేయలేదు సార్.
చేయలేదు,
ఇప్పుడు నాగేశ్వర రెడ్డి గారు పదేళ్ల క్రితం నాకు తెలిసిన వాళ్ళకి ఎండోస్కోప్ చేస్తే వాళ్ళకి తెలీదు, అంత సునాయాసంగా చేస్తున్నారు, తెలీదు, అయిపోయి అయిపోయిందా అని అంటాం మనం. అంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చి అంత కంఫర్టబుల్గా వచ్చేస్తుంది, మీరు భయపడాల్సిన అవసరం ఎందుకు? మీరు ఎవరితో మాట్లాడగా, ఎవరితో షేర్ చేసుకోగా ఉన్నటువంటి పరిస్థితులు నేర్చుకున్నారు.
చేయలేదు, చెప్పలేదు ఎవరు.
మీరు ఒకసారి ఏఐజీలో చూపిద్దాం, నేను దగ్గరుండి పంపిస్తాను, స్వామిని హెల్ప్ తీసుకోండి. ఏఐజీ అంటే అడ్వాన్స్డ్ ఇది గ్యాస్ట్రోఎంటాలజీ. సో ఆ గ్యాస్ట్రికి సంబంధించినట్టు ఏమున్నాయి, మీరు గొట్టం లోపల వేసుకుంటే మీకు ఏమీ తెలియదు అంటున్నాను కదా, తెలియదు అసలు, మీకు ఎట్లా తెలియదు. అండ్ ఎండోస్కోపిక్ కానీ కొలనోస్కోపిక్ కానీ ఇవన్నీ అసలు ఏమీ తెలియనటువంటి పరిస్థితి.
పరిస్థితి
అలాగే మీకు సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ మీకు అసలు ఏమీ తెలియకుండా చక్క చిన్న సెడేషన్ ఇస్తారు, ఒక చిన్న ప్రిక్ అంతే, మీరు చాలా హాయిగా వస్తారు. అలా భయపడి మాత్రం మీరు పీక మీద తీసుకోకండి, నెగ్లెక్ట్ చేయొద్దు.
నెగ్లెక్ట్ చేసి
ప్రాబ్లం ఏంటి ఏంటి అనేది ఒకసారి మనం హాస్పిటల్కి వెళ్దాం. నేను రెండు మూడు రోజుల్లో నేను చూపించి వచ్చేస్తాను. మీరు నిర్లక్ష్యంగా కానీ పర్వాలేదు అని కానీ అలాగ మొండితనంతో కానీ ఉండకపోతే ఇప్పటి నుంచి మళ్ళీ మిమ్మల్ని అన్నిటికీ ఉంటుంది.
సిక్స్ మంత్స్ నుంచి ఇవ్వాలి సార్. మీరు వచ్చినప్పటి నుంచి నాకు పని లేదు, మీరు ఎవరికి చెప్పొద్దు, ఏమీ చెప్పొద్దు. నా పరంగా నేను
ఆయనకి ఇన్స్పైరింగ్ మనిషి కూడా కావాలి కదండి. మనం చూస్తే ఏంటి వస్తుంది ఇన్స్పిరేషన్, నన్ను చూసి వస్తుంది.
మీరు వచ్చారని చెప్పేసేసరికి లేచారు సార్.
ఏమో వీళ్ళందరూ చూసారు, వాళ్ళు చూసి ఏంటి మాట్లాడతాం మీ మేధ.